పోమంటున్నారని చెప్తే మళ్ళా బందోబస్తు పంపించండి బాబు అని మళ్ళా పోయి దీనా బాబు అనే వ్యక్తి చిత్తూరు వన్ టౌన్ పోలీస్ స్టేషన్కు వచ్చి తన కూతురు అయిన బాధిత బాలిక, అంటే పద్నాలుగు సంవత్సరాల వయసు గల చిన్న పాప, నైన్త్ క్లాస్ చదువుతుంది, శర్మాన్స్ గర్ల్స్ మెమోరియల్ స్కూల్ చిత్తూరు నందు. ఆ అమ్మాయి స్కూల్కు పదహారవ తారీఖు వెళ్ళి మధ్యాహ్నం ఒంటిగా పన్నె ఒక గంట వరకు స్కూల్ అటెండ్ అయ్యి తర్వాత ఇంటికి రాకపోయేసరికి సరికి వాళ్ళు తల్లిదండ్రులు ఇద్దరు స్కూల్ ఆవరణలోకి వెళ్ళి వెతికితే జూబ్లీ హాల్ పక్కన వరండాలో ఒక అబ్బాయి ఆమె మీద శారీరక అత్యాచారం చేస్తూ ఉండగా వీళ్ళు చూసి వెంటబడితే అబ్బాయి పారిపోయినాడని పోలీస్ స్టేషన్కి వచ్చి కంప్లైంట్ ఇచ్చారు. దాంట్లో ఇమీడియట్గా వన్ టౌన్ పోలీస్ వారు కేసు రిజిస్టర్ చేసినారు. Four fifty three bar two thousand twenty POCSO చట్టాల కింద మరియు రేప్ చట్టాల కింద కేసు నమోదు చేశాక నిన్న మధ్యాహ్నం చిత్తూరు జిల్లా ఎస్పీ గారు దిశ పోలీస్ స్టేషన్కు తదుపరి విచారణ నిమిత్తము మాకు కేసు హ్యాండ్ ఓవర్ చేశారు. ఈ విషయంలో నిన్న ఇమీడియట్గా పోలీస్ స్టేషన్కు వన్ టౌన్ పోలీస్ స్టేషన్కు వెళ్ళి తర్వాత బాధిత బాలికను వారి తల్లిదండ్రులను విచారించి వారి స్టేట్మెంట్ రికార్డు చేయడం జరిగింది. అలాగే బాధిత బాలికను కూడా మెడికల్ ఎగ్జామినేషన్ నిమిత్తము చిత్తూరు గవర్నమెంట్ హాస్పిటల్కు ఉమెన్ డాక్టర్ గారి దగ్గరికి పంపించడం జరిగింది. తర్వాత స్కూల్ ఆవరణలో నేరం జరిగిన ప్రాంతాన్ని అంతా పరిశీలించి అక్కడ రఫ్ స్కెచ్లు, తర్వాత నేర పరిశీలన మొత్తం జరిపి జరగడం జరిగింది. తర్వాత మన విచారణలో తెలిసింది ఏమిటంటే బాధిత బాలిక యొక్క మామ వరుసైన దగ్గర మేనమామే అయినా ఒక చట్టంతో విభేదించబడిన బాలుడు, అంటే అతని వయసు కేవలం పదిహేడు సంవత్సరాలే, అతను కూడా ఇంటర్మీడియట్ చదువుతున్న బాలుడు. ఈ బాధిత బాలిక చిన్నంపల్లి గ్రామానికి వెళ్ళినప్పుడు ఆ అబ్బాయి ఆ అబ్బాయి ఆ అమ్మాయిని చూసి ఇష్టపడటము, తర్వాత ఆ అమ్మాయి వెంటపడడము, ఆ తర్వాత ఆ అమ్మాయి వచ్చి స్కూల్కు వచ్చాక ఆ బాధ్యత చట్టంతో విభేదించబడిన బాలుడు కూడా స్కూల్ దగ్గరికి వచ్చి బాధిత బాలి యొక్క స్కూల్ టైమింగ్స్ ఇవన్నీ కనుక్కోవడం జరిగింది. దాంట్లో పరిణామంలోని భాగంగా పదహారవ తారీఖు మధ్యాహ్నం ఆ అబ్బాయి ఆ అమ్మాయిని ఏదో విధంగా సొంతం చేసుకోవాలనే ఉద్దేశంతో ఆ అమ్మాయిని లాక్కుని వెళ్ళి Jubilee hall compound Jubilee hall యొక్క గేటు ముందర వరండాలో ఎవరు లేని టైం చూసి ఆ అమ్మాయి మీద శారీరక అత్యాచారానికి పాల్పడినట్టుగా మన విచారణలో వెల్లడైంది. ఆ విషయంలోనే ఈ దినం మనకు రాబడిన సమాచారం మేరకు బాధిత బాలుడిని నిర్బంధంలోకి తీసుకోవడం కూడా జరిగింది. తర్వాత మిగతా, ఎందుకంటే ఈ జూనియర్ జస్టిస్ యాక్ట్ కింద బాధిత బాలుడి మీద నిర్బంధంలో తీసుకున్నప్పుడు పాటించవలసిన విధానాలు వేరేగా ఉంటాయి. వాటినన్నింటినీ పాటించి బాధిత బాలుని కూడా హాస్పిటల్ ఎగ్జామిన్ చేయించి తర్వాత తిరుపతిలోని జూనియర్ జస్టిస్ బోర్డు ముందు హాజరు పెట్టడం జరుగుతుంది. తర్వాత బోర్డు వారి ఆదేశాల మేరకు తదుపరి చర్యలు ఆ బాధిత బాలుని పైన చేపట్టడం జరుగుతుంది. అలాగే ఈ స్కూల్లో ఆవరణలో జరిగింది కనుక ఆ స్కూల్ ఆవరణంలో జరిగిన విషయాన్ని డిఈఓ గారి దృష్టికి, తర్వాత మా ఎస్పీ గారి ద్వారా కలెక్టర్ గారి దృష్టికి కూడా ఈ విషయాలన్నీ పూర్తిగా రిపోర్ట్ ద్వారా తెలియజేయడం జరుగుతుంది. తదుపరి రక్షణ చర్యలు ఏమైనా స్కూల్ ఆవరణలోనూ ఇటువంటి చిన్నపిల్లలు స్కూల్కి వెళ్ళినప్పుడు ఇటువంటివి ఏమీ జరగకుండా చూడాల్సిన బాధ్యత స్కూల్ యాజమాన్యాలపైన ఉంటుంది కనుక ఆ విషయాలన్నిటి మీద ఒక రిపోర్ట్ రూపంలో మేము తెలియజేయడం జరుగుతుంది. తర్వాత ఈ కేసులో కూడా ఈ బాధిత బాలికకు జరిగిన నేరాన్ని పూర్తి స్థాయిలో చేపట్టి అన్ని రకాల డాక్యుమెంట్సు, మెడికల్ రిపోర్ట్స్ అన్నీ చేపట్టినాక జూనియర్ జస్టిస్ బోర్డు ముందు ప్రాథమికంగా మన విచారణ రిపోర్టు కూడా హాజరుపెట్టడం జరుగుతుంది.